భూమాతకున్న ఓర్పు మన స్టమక్ ఉంది. నమ్ముతారు కదా, ఏది తిన్నా ఎంత వేసినా స్టమక్ తీసుకుంటుంది, దాని తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. కానీ ఫస్ట్ అయితే భూమాతలాగా ఓర్పుగా అన్నీ తీసేసుకుంటుంది స్టమక్. నేను లాస్ట్ వీడియోలో మీకు పంచభూతాల గురించి ఇంట్రడక్షన్ ఇస్తానని చెప్పాను. ఇవాళ అదే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. ఈ ప్రపంచం అంతా పంచభూతాలతో నిర్మితమేనండి. 5 elements అంటారు. మన శరీరంలో కూడాను పంచభూతాలు ఉన్నాయి, బయట కూడాను పంచభూతాలే. ఈ మానవ శరీరం అనేది, ఈ దేహం అనేది పంచభూతాలతో నిర్మించబడింది. ఆ పంచభూతాలకి సంబంధించిన ప్రతి ఒక్క ఆర్గాన్, అంటే పంచభూతాల్ని రిప్రజెంట్ చేసే ప్రతి ఒక్క ఆర్గాన్ మానవ శరీరంలో ఉంది. వీటికి సంబంధించి ఇవాళ నేను మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఫైర్. ఫైర్ అంటే సూర్యుడు అని అనుకుంటాం, అగ్ని కదా, అగ్ని సూర్యుడు, సూర్యుడి నుంచే అన్ని Earth ఫామ్ అయింది కాబట్టి ఫస్ట్ ఎలిమెంట్ వచ్చేసరికి అగ్ని, సూర్యుడు అనమాట. వీటికి సంబంధించి, ఈ అగ్నికి సంబంధించి మన యొక్క శరీరంలో heart, small intestine, triple burner and pericardium, 4 organs మన శరీరంలో ఉన్నాయన్నమాట. హార్ట్లో అంటారు కదా, భగభగమండే అగ్ని ఇక్కడ గుండెల్లో ఉందిరా, నా గుండెల్లో ఉంది అంటారు కదా, అది హార్ట్ ఫైర్ని రిప్రజెంట్ చేస్తుంది. స్మాల్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ అంటే జఠరాగ్ని బొడ్డు కింద ఉంటుంది. ఎవరి జఠరాగ్ని అయితే సరిగ్గా ఉంటుందో వాళ్ళు తిన్న ఆహారం వాళ్ళకి ఒంటికి పడుతుందన్నమాట. అంటే మినరల్స్ అవన్నీ ఫుడ్ త్రూ మీ శరీరానికి అందుతాయి. ఎప్పుడు స్మాల్ ఇంటెస్టైన్లో జఠరాగ్ని కరెక్ట్గా ఉన్నప్పుడు. నెక్స్ట్ ఆర్గాన్ వచ్చేసి పెరికార్డియం. హార్ట్ పైన ఉండే ఒక లేయర్ హార్ట్ని కాపాడుతుంది పెరికార్డియం. ట్రిపుల్ బర్మర్ అంటారు. అంటే 2 nipples and umbilical cord మధ్యలో ఉండే ఆర్గాన్స్ అన్నీ కూడాను హార్ట్లోకే వస్తాయి, వాటి ఎనర్జీస్. ఆ ఎనర్జీ కరెక్ట్గా ఉంటే మనిషి ఆరా బాగుంటుంది. మన ఆరా బాగుంటే ప్రతి ఒక్కళ్ళు మన మాట వింటారు. పాతకాలంలో ఋషులు, మునులు, లేకపోతే దేవుళ్ళు వాళ్ళ వెనకాల ఫోటోగ్రఫీలో మనం చూస్తుంటాం కదా, ఒక ఆరా లాంటిది ఫామ్ అయి ఉంటుంది. ఆ ఆరా కూడాను మనలోని అగ్ని అన్నమాట. మన యొక్క తేజస్సు అనేది అగ్నికి సంబంధించింది. ఆ తేజస్సు సరిగ్గా ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను మన మాట వింటారు. నెక్స్ట్ ఎలిమెంట్ వచ్చేసి Earth ఎలిమెంట్ అండి. సూర్యుడి నుంచి ఏదైతే వెలువడిన ఒక భాగం చల్లబడి భూమిగా తయారైందో ఆ ఎర్త్ ఎలిమెంట్ మన శరీరంలోకి వచ్చేసరికి స్ప్లీన్ అండ్ స్టమక్. భూమాతకున్న ఓర్పు మన స్టమక్ ఉంది. నమ్ముతారు కదా, ఏది తిన్నా ఎంత వేసినా స్టమక్ తీసుకుంటుంది, దాని తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. కానీ ఫస్ట్ అయితే భూమాతలాగా ఓర్పుగా అన్నీ తీసేసుకుంటుంది స్టమక్. స్ప్లీన్ ఏంటంటే భూమాతకి ఎట్లయితే ఒక పుట్టించే గుణం ఉందో దానికి కూడాను red blood cells production అనేది స్ప్లీన్ నుంచే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఈ స్ప్లీన్ అండ్ స్టమక్ మన శరీరంలో Earth ఎలిమెంట్కి సంబంధించినవి. నెక్స్ట్ వచ్చేసరికి ఎయిర్ ఎలిమెంట్ అండి. భూమి చుట్టూ ఎట్లయితే గ్యాసెస్ నిండి ఉంటాయో మన శరీరంలో కూడాను గాలి అనేది నిండి ఉంటుంది. ఏ ఆర్గాన్స్లో అంటారా? Lungs and large intestine. శ్వాస తీసుకుంటాం, శ్వాస వదిలిపెడతాం, ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్, అవి రెండు గ్యాసెసే కదా. అది ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన organ. And large intestine, large ఇంటెస్టైన్లో కూడాను గ్యాసెస్ నిండి ఉంటాయి మన శరీరంలో, అది ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన ఆర్గాన్. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ ఎలిమెంట్ వచ్చేసరికి Water. భూమి మీద ఎలా అయితే సముద్రాలు, నదులు వాటర్ని రిప్రజెంట్ చేస్తాయో మన శరీరంలో కూడాను కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ వాటర్కి సంబంధించిన ఆర్గాన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి sky or wood element, fifth element sky or wood element. ఈ స్కై are wood ఎలిమెంట్లో రిప్రజెంట్ చేసేవి లివర్ అండ్ గాల్ బ్లాడర్ అనమాట. లివర్ ఎందుకనంటే లివర్ గాల్ బ్లాడర్ నుంచి వచ్చే జ్యూసెస్ గ్రీన్ కలర్లో ఉంటాయి, అందుకని మేము దాన్ని ఆక్యుపంక్చర్లో వుడ్ ఎలిమెంట్ అని కూడా అంటాము. చెట్లు కూడాను ఆకాశం వైపు చూస్తూ పెరుగుతాయి. ఇది fifth element sky element, sky or wood element. ఇప్పుడు నేను ఈ 5 ఎలిమెంట్స్ అన్నీ కలిపితే మన శరీరంలో ఇన్ని ఆర్గాన్స్, 12 ఆర్గాన్స్ మీకు రిప్రజెంట్ ఇక్కడ చేయబడుతున్నాయి, 5 ఎలిమెంట్స్ అన్నిటికీ కలిపి కూడాను. ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ఇప్పుడు ఈ 5 ఎలిమెంట్ థియరీని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తానన్నమాట. ప్రతి ఒక్క ఆర్గాన్లో ప్రతి ఆర్గాన్ అని తీసుకోకుండా నేను ఇక్కడ ఎలిమెంట్స్ వైజ్గా చేసుకొని మీ ప్రాబ్లమ్ని బట్టి ఏ ఎలిమెంట్లో ఎక్కువ ఎనర్జీ తక్కువ ఉంది, ఏ ఎలిమెంట్లో ఎనర్జీ ఎక్కువగా ఉంది, ఏ ఎలిమెంట్ దేన్ని డామినేట్ చేస్తుంది అనేసి చూసి మేము నిడిల్ పెట్టి దానిలో ఉన్న బ్లాక్స్ని క్లియర్ చేసి ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ఇస్తాము. ఆక్యుపంక్చర్లో 0 సైడ్ ఎఫెక్ట్స్ అండి. అపోహలు, ఎటువంటి అపోహలు మీరు నమ్మవద్దు. నెక్స్ట్ వీడియోస్లో మనం ఇంకా దీని గురించి చాలా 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 తెలుసుకుందాం. మీకు నా ఈ సబ్జెక్ట్ నచ్చినట్టయితే కనుక నా VIYAANA LIFE ACUPUNCTURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది నాలెడ్జ్కి సంబంధించిన ఛానల్ కాబట్టి మీరు నాలెడ్జ్ తీసుకోవడంలో తప్పలేదు, ఎంత నాలెడ్జ్ అయినా తీసుకోవచ్చు కదా. ప్లీజ్ మీరు ఈ అవేర్నెస్ని క్రియేట్ చేయాలి పబ్లిక్లో. సైడ్ ఎఫెక్ట్ లేని ట్రీట్మెంట్స్ పబ్లిక్కి అందాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.